బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అమిత దయగలవాడు అల్లాహ్ యొక్క పేర. సోదరులారా, సోదరిమణులారా, అల్లాహ్ తాలా పవిత్ర గ్రంథములు కూడా ఈ విధంగా తెలిపినారు. 8 వస్తువుల యొక్క ప్రేమ, 3 వస్తువుల యొక్క ప్రేమ. త్రాసు పెట్టి తూకం వేసుకోండి. 3 వస్తువుల యొక్క ప్రేమ అధికమైంది, స్వర్గం వైపు ఉన్నారు. 8 వస్తువుల యొక్క ప్రేమ అధికమైంది, జహన్నం వైపు ఉన్నారు, అంటే నరకం వైపు ఉన్నారని చెప్పినారు. అది 8 వస్తువుల యొక్క ప్రేమ ఏమంటే మాల్, మకాన్, దుకాన్. మాల్ అంటే ధనము యొక్క ప్రేమ, మకాన్ ఇంటి యొక్క ప్రేమ అంటే కట్టడాలు, భవంతులు నిర్మించడంలో ప్రేమ. మాల్, మకాన్, దుకాన్. మూడోది ఏమంటే అంగడి కావచ్చు, వ్యాపార లావాదేవీలు కావచ్చు, హుకుమతు కావచ్చు, ఇవన్నీ కూడా మూడవ లిస్టులోకి వస్తుందన్నమాట. మాల్, మకాన్, దుకాన్ ఈ మూడు యొక్క ప్రేమలు బేజాన్ సీజ్ అన్నారు, అంటే ప్రాణం లేనటువంటివి. 5 వస్తువుల యొక్క ప్రేమ, తల్లిదండ్రుల యొక్క ప్రేమ, భార్య యొక్క ప్రేమ, సంతానం యొక్క ప్రేమ, అక్కచెల్లెలు అన్నదమ్ముల యొక్క ప్రేమ మరియు బంధువర్గం యొక్క ప్రేమ. ఈ 5 ప్రేమలు ఈ యొక్క త్రాసు యొక్క పళ్ళెములో ఉంచండి. రెండో పళ్ళెంలో అల్లాహ్ యొక్క ప్రేమ, ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రేమ, దీని యొక్క ప్రేమ. ఈ 3 ప్రేమలు అధికమైనాయి, మీరు స్వర్గం వైపు ఉన్నారు. 8 ప్రేమలు అధికమైనాయి, మీరు నరకం వైపు ఉన్నారన్నారు. మన యొక్క ఆత్మ పరీక్ష మనమే చేసుకోవాలన్నమాట. మనం ఏ వైపు ఉన్నాము? అల్లాహ్ యొక్క ప్రేమ ఉన్నదంటే అల్లాహ్ యొక్క ఆజ్ఞలను మనము సక్రమంగా నిర్వర్తిస్తున్నామా లేదా? ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రేమ ఉందంటే ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సున్నతులను మనం ఏ విధంగా ఆచరిస్తున్నాం?
ఒక విషయము ఏమంటే, ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మదీనా నగరానికి పోయినప్పుడు ప్రవక్త గారంటే మదీనా వాసులకు చాలా ప్రేమ ఉండేది, చాలా ప్రేమ ఉండేది. ఉలమాలు ఈ విధంగా తెలిపినారు, ఒక పల్లెటూరులో ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. వాళ్లకు ప్రవక్త గారంటే చాలా ప్రేమ ఉండేది. ఒకతూరి భార్యాభర్తలు ఇద్దరు ప్రవక్త రసూలుల్లాహ్ గారి గురించి చర్చించుకుంటూ, మన దగ్గర ఒక మేక ఉంది, ఆ మేకను చాకుదాము, పెద్దదైన తర్వాత ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి దావతుకు పిలిచి దావత్ ఇస్తామని చెప్పి సంకల్పం చేసినారు. చేసిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరూ ఒప్పందమైంది. దాన్ని బాగా పెంచి పోషించినారు. కొద్దిగా పెద్దదైన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు అనుకున్నారు, ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మనం దావత్ పలానా రోజు ఇస్తాము. భార్య చెప్పింది భర్తకు, మీరు పోయి ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఈ యొక్క విషయం తెలపండి, ఆయన ఎప్పుడైతే మన ఇంటికి వస్తారో అప్పుడు మనం దావత్ ఇస్తామని చెప్పి భార్యామణి గారు భర్తకు నచ్చజెప్పింది. భర్త గారు సరే అని చెప్పి సంతోషపడినాడు. భర్త నేరుగా మదీనా పట్టణానికి పోతారు. ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన యొక్క అనుచరుల యొక్క సమక్షంలో కూర్చొని మరియు అల్లాహ్ యొక్క రసూల్ మాట చెప్తున్నారు. సహాబాలు శ్రద్ధాభక్తులతో వింటున్నారు. ఈ సహాబీ గారు ఏమీ మాట్లాడకుండా ప్రవక్త గారి సన్నిధిలో కూర్చున్నారు. సమావేశం ముగిసిపోయింది, అందరూ లేచిపోయినారు. కానీ ఈ పల్లెటూరు సహాబీ రజియల్లాహు తఆలా అన్హు అక్కడే కూర్చున్నారు. ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అర్థమైంది, ఈ యొక్క వ్యక్తి ఏదో పని మీద వచ్చున్నారని. ప్రవక్త గారు అడగడం జరిగింది, అయ్యా మీరు ఏ ఉద్దేశంతో వచ్చినారు అంటే, ఆ యొక్క పల్లెటూరు వ్యక్తి ప్రవక్త గారుతో ఏం మాట్లాడాలని తడబడుతూ చెప్పినారు, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, మా ఇంట్లో ఒక మేక ఉంది, ఆ యొక్క మేకను జుబా చేసి మీకు దావత్ ఇవ్వాలని సంకల్పం చేసినాము. మా భార్యామణి గారు మీ ఇద్దరము కలిసి మాట్లాడుకున్నాము. మీరు ఎప్పుడు వస్తామంటే అప్పుడు ఆ యొక్క మేకను జుబా చేసి ఆ యొక్క దావత్ ఇస్తామని సంకల్పం చేసిన యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటే, ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినారు, ఇన్షా అల్లా రేపు మీ ఇంటికి నేను దావతుకు వస్తున్నాను.
సరే అని చెప్పి ఈ యొక్క మాట తీసుకున్నారు. ఆ యొక్క సహాబీ రతన్ గారు ఎనలేనటువంటి సంతోషాన్ని ఆ యొక్క మాటతో సంతోషాన్ని పొందినాడు. ఆ యొక్క మాటను హృదయంలో దించుకొని మరియు ఆయన మా ప్రవక్త గారు మా ఇంటికి రేపు వస్తున్నారు, రేపు వస్తున్నారని చెప్పి సంతోషపడుతూ భార్యామణి దగ్గరికి పోతారు. భార్యామణికి ఈ విషయం చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆ భార్యామణి గారు కూడా సంతోషపడతారు. ఇద్దరికి రాత్రంతా నిద్రపట్టలేదు. ప్రవక్త గారు రేపు మన ఇంటికి వస్తున్నారు, ఏ విధంగా చేసి పెడితే ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సంతోషపడతారని చెప్పి రాత్రంతా మేల్కొని ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మొహబ్బతులో తెల్లారిన తర్వాత ఆ యొక్క మేకను తీసుకొని పోయి ఇంటి వెనకల జుబా చేస్తారన్నమాట. జుబా చేసిన తర్వాత రక్తం అంతా ప్రవహిస్తుంది. ఈ యొక్క దృశ్యాన్ని వాళ్ళిద్దరు భార్య దంపతులకు ఇద్దరు బిడ్డలు ఉంటారు, ఇద్దరు కుమారులు. ఈ యొక్క దృశ్యాన్ని చూస్తారన్నమాట. చూసిన తర్వాత అన్న చెప్తాడు తమ్ముడికి, చూడు నాన్నగారు మేకను జుబా చేసినారు, నువ్వు క్రింద పనుకుంటే నేను నిన్ను జుబా చేస్తానంటే తమ్ముడు ఒప్పుకుంటాడు. కత్తి తీసుకొని ఆ యొక్క బిడ్డను, ఆ యొక్క తమ్ముడిని అన్నగారు జుబా చేస్తారన్నమాట. చేస్తే ఆ యొక్క చేయడంలో ఆ యొక్క కేకలు వినిపిస్తాయి, అరుపు అని వినిపిస్తుంది తల్లిగారికి. తల్లి పరిగెత్తుకుంటా వస్తుంది. చూస్తే బిడ్డ రక్తం కారిపోతూ ఉంటుంది మెడలో ఉంచి. అప్పుడు పరిగెత్తుకుంటా భర్త దగ్గరికి పోయి, ఓ నా భర్త గారు, పిల్లలు ఏం చేసినారో చూస్తారా అంటే, అప్పుడు పరిగెత్తుకుంటా ఇద్దరు దంపతులు ఇద్దరు దగ్గరకు వస్తారు. ఆ యొక్క పెద్దవాడు ఏమి తండ్రి ఎక్కడ కొడతాడో ఏం చేస్తాడో అని చెప్పి భయంతో వణికిపోతూ పరిగెత్తడం మొదలు పెడతాడు. అప్పుడు తండ్రి ఆ బిడ్డను పట్టుకోవాలనే ఉద్దేశంతో తండ్రి కూడా పరిగెత్తా ఉంటాడు, కుమారుడు కూడా పరిగెత్తా ఉంటారు. ఒక ఎత్తైన స్థలంలోకి పోయి ఆ యొక్క బిడ్డ ఆ ఎత్తైన స్థలం నుంచి క్రింద దూకేస్తాడు. ఆ బిడ్డ కూడా మరణించడం జరుగుతుంది. ఆ బిడ్డను కూడా తీసుకొని వస్తాడు తండ్రి. మరియు ఇద్దరు బిడ్డలు, మొదటి బిడ్డ జుబా చేయబడింది, ఈ బిడ్డ కూడా ఇంతఖాల్ అయిపోతాడు, చనిపోతాడు. ఆ బిడ్డ కూడా షహీద్ అయిపోతాడు. చనిపోయిన తర్వాత ఇద్దరు దంపతులు ఆ యొక్క దుఃఖాన్ని హృదయంలో దింపుకొని బాధపడుతూ ఈ యొక్క ప్రవక్త గారి యొక్క ప్రేమలో ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పొద్దున్నే మన ఇంటికి వస్తున్నారు. ఈ యొక్క విషయం ప్రవక్త గారికి తెలిస్తే మన ఇంట్లో భోజనం తినడం వదిలేస్తారు. కాబట్టి బిడ్డల విషయం మళ్ళీ చూసుకున్నామనే ఉద్దేశంతో బిడ్డలను తీసుకొని పోయి ఇంటి వెనకాల పండబెట్టి ఒక చాదర కప్పేస్తారు. కప్పేసిన తర్వాత ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఏమేమి కావాలో ఏర్పాట్లు చేస్తారు. చేసిన తర్వాత ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంటికి వస్తారు. వచ్చిన తర్వాత కొంతమంది సహాబాలు, ప్రవక్త గారు దస్తర్ఖాన్ మీద కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఈ యొక్క దంపతులు ఆ దుఃఖాన్ని మింగేస్తున్నారు. కానీ ఆ దుఃఖ ప్రభావం, బిడ్డల యొక్క దుఃఖ ప్రభావం వాళ్ళ యొక్క ముఖము యొక్క కవలికల్లో పడుతుంది. ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తారు, అయ్యా మీకు ఇద్దరు బిడ్డలు ఉండాలి కదా, ఆ బిడ్డలు ఎక్కడా అని చెప్పి అడుగుతారు ప్రవక్త గారు. అడిగితే అప్పుడు ఆ యొక్క దంపతులు చెప్పలేని పరిస్థితిలో వాళ్ళ యొక్క కన్నీరు కారిపోతూ ఉంటుంది, హృదయము దుఃఖపూరితమై ఉంటుంది. కానీ ప్రవక్త గారు అడిగినారు, ఏ విధంగా చెప్పాలని సైలెంట్గా ఉన్నారు, చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆవాజ్తో గట్టిగా చెప్తారు, ఎంతవరకు నీ బిడ్డలు దస్తర్ఖాన్ మీదకి రారో అంతవరకు ఈ ప్రవక్త గారి యొక్క నోట్లోకి ఈ యొక్క లుక్మా లోపలికి ప్రవేశిస్తుందన్న ప్రవక్త గారు ఆ మాట చెప్తానే ఆ భార్య భర్తలు ఇద్దరు ఏడుస్తూ ఏడుస్తూ యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం జరిగిన యొక్క విషయాన్ని గురించి చెప్తారు. ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వాళ్ళు ఎక్కడా అని చెప్పి అడుగుతారు. ఆ బిడ్డలు ఎక్కడున్నారని చెప్పి అడిగితే అప్పుడు ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని తీసుకొని ఆ బిడ్డల దగ్గర తీసుకొని పోతారు. సహాబాలు గడప పోతారు. ఆ యొక్క దృశ్యాన్ని చూసి ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కన్నీరు గారుస్తూ, అల్లాహ్ యొక్క హుకుంతో లేండి అని చెప్పి అల్లాహతో దువా చేసి ఎప్పుడైతే ఈ మాట అన్నారో ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ బిడ్డల్లో కదలిక వస్తుంది. ఆ బిడ్డలను అల్లాహ్ తఆలా మళ్ళా జిందా చేస్తారు. మరియు ఆ భార్య తన భర్త ఇద్దరు ఆ బిడ్డలు మరియు ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అనుచరులు అందరూ కలిసి ఆ యొక్క దావతును ఆరగించడం జరుగుతుంది. సోదరులారా, సోదరిమణులారా, ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రేమ, సహాబాలు ఎంత ప్రేమ ఉండేది, ఎంత ప్రేమ ఉండేదంటే తన భార్య కంటే, తన బిడ్డల కంటే, తన తల్లిదండ్రుల కంటే, ఆస్తి పాస్తుల కంటే, సమస్త ప్రపంచం కంటే ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రేమ హృదయంలో ఉందన్న. ఏ ప్రవక్త అయితే ఏ దీన్ అయితే తీసుకొని వచ్చినారో, ఏ దీన్ పని అయితే తీసుకొని వచ్చినారో ఆ యొక్క దీన్ పని నాది అని ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అనుచరులు ఈ యొక్క ఇస్లాం ధర్మాన్ని వ్యాప్తి చెందే దానికోసం పూర్తి ప్రపంచంలో తిరిగి తిరిగి ఈ యొక్క దావత్ యొక్క పని చేసినారు.
ఈ యొక్క పని యొక్క బర్కత్తో అల్లాహ్ తఆలా అనేకమైనటువంటి హృదయాలను, ఏమి చనిపోయిన ముర్దా అయినటువంటి హృదయాలను బ్రతికించినాడు అనమాట. ఇది ప్రవక్త గారి యొక్క పద్ధతి. మరియు దీని యొక్క పని, ఈ యొక్క దీని పనిలో 100కి 100 రూపాయలు అల్లాహ్ తఆలా విజయాన్ని పెట్టినాడు. ఈ యొక్క దీని పని అనేది ఎంతవరకు మనము మానవులకు చేరుస్తూ ఉంటామో అల్లాహ్ తఆలా మన యొక్క ఈమాన్లో తరహీ అవుతూ ఉంటుంది, మన యొక్క విశ్వాసం పెరుగుతూ ఉంటుంది, మానవులు తబ్దీలు అవుతూ ఉంటారు. అందుకోసమై ఈ యొక్క పనిని నాద్యం చేయాల. ఈ యొక్క పని మామూలు పని కాదు. మానవుల యొక్క హృదయాలు ఏమి జిందా అయ్యేటువంటి అంటే బ్రతికినటువంటి హృదయాలు అయిపోతాయన్నమాట. అందుకోసం సోదరులారా, ఈ యొక్క పని యొక్క బర్కత్ అనేది మనందరిలో ప్రవేశించాలంటే మనం కూడా ఏం చేయాలంటే ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినారు, ఒక దీని మాట మీకు తెలిసిందంటే ఆ యొక్క మాటను ఇతరులకు అందజేయండి, ఆ మాటను ఇతరులకు అందజేయండి. దీని అనేది చాలా విలువైనటువంటిది. ఈ యొక్క దీని వ్యాప్తి అనేది చాలా విలువైనటువంటిది. ప్రవక్తలు కూడా ఆ పని చేసినారు, సహాబాలు కూడా ఆ పని చేసినారు, తాబయిన్లు కూడా ఆ పని చేసినారు, తాబయిన్లు కూడా ఆ పని చేసినారు, మరి ఔలియాల్లాలు కూడా ఈ పని చేసినారు. ఏమి ఇప్పుడు ఈ యొక్క దావత తబ్లీగ్ పనితో ఈ యొక్క పనిని అల్లాహ్ తఆలా ముందుకు తీసుకొని పోతున్నాడు. మా గురువు గారు ఉమర్ రహమతుల్లాహి గారు మా గురువు గారు ఉన్నారు. ఆయన చెప్పేవారు తబ్లీగ్ పనిలో పోయినప్పుడు, మన అయ్యల్లారా మీ దగ్గర మేము ఊరకు రాలేదు, మేము ఒక వ్యాపారం అంటే తిజారత్ కోసం మీ దగ్గరకు వచ్చినాను. ఈ యొక్క వ్యాపారం అంతమైపోయేది కాదు, ఈ వ్యాపారం ఖయామత్ వరకు ఉంటుంది. ఆ వ్యాపారం ఎటువంటి వ్యాపారం అంటే మీకు మేము చెప్తున్నాము, అల్లా మీకు హిదాయత్ ఇచ్చినాడు, సన్మార్గంలోకి వచ్చినారు, మీరు ఇస్లాం ధర్మాన్ని స్వీకరించినారు, కలిమా పఠిస్తున్నారు, అలాం సూరా నేర్చుకున్నారు, ఇన్నాతన నేర్చుకున్నారు, కులువల్లా సూరా నేర్చుకున్నారు, నమాజ్ పద్ధతులు నేర్చుకున్నారు, మీరు నేర్చుకొని మీరు ఆచరిస్తున్నారు. మీకు ఎంత పుణ్యం వస్తుందో ఆ పుణ్యం నాకు కూడా వస్తుంది. అదేవిధంగా మీరు ఇతరులకు 10 మందికి నేర్పించినారు, ఆ 10 మంది మీ యొక్క పని, మీరు 11 మంది యొక్క పుణ్యాలు నా యొక్క లిస్టులో ఎక్కుతూ ఉంటుంది. అదేవిధంగా ఆ 10 మంది ఎంతమంది వరకు పోతుందో ఆ యొక్క పని యొక్క బర్కత్, ఆ యొక్క బర్కత్ నేనేమో కొద్ది రోజులు మాత్రమే ఈ ప్రపంచంలో ఉంటాను, ఈ ప్రపంచంలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏమి ఖయామత్ వరకు సమాధిలో ఉంటాను. ఖయామత్ వరకు మీరు ఎంతమందికి అయితే నేర్పిస్తా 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 ఈ యొక్క మాటలు అందజేస్తా అందజేస్తా ఉంటారో పూర్తి ఖయామత్ వరకు పుణ్యాలు నా యొక్క లిస్టులోకి వస్తూ ఉంటాయని చెప్పినారు.
అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, ఏమైతే మనం విన్నామో మంచి మాటలు ఒకవేళ మీకు నచ్చి ఉంటే ఇన్షాల్లా ఈ యొక్క మంచి మాటలను ఇతరులకు చేర్చేదానికి ప్రయత్నం చేయండి ఇన్షాల్లా. దీంట్లో 100కి 100 రూపాయలు అల్లా కామయాబీ పెట్టున్నాడు. ఇది ప్రపంచం కోసం కాదు, పరలోకం కోసం. అల్లాహ్ తఆలా మనందరికీ ఏమి స్వర్గాన్ని సిద్ధపరిచి ఉన్నారు. అల్లాహ్ తఆలా అంటున్నాడు, ఎవరైతే ఈ యొక్క దీని పని చేస్తూ ఉంటారో, ఆ యొక్క దీని పనిలో నిమగ్నం అయిపోయి ఉంటారో, ఇతరులకు దీని పనులను ఏమి చేరుస్తూ ఉంటారో వాళ్ళ కోసం అల్లాహ్ తఆలా ఈ విధంగా చెప్తున్నాడు. ఏమి ఏ కళ్ళు చూసి ఉండవు, ఏ చెవులు విని ఉండవు, ఏ హృదయంలో ఆ భావన వచ్చి ఉండవు, అలాంటి నియామతులు నేను స్వర్గంలో మీ అందరి కోసం ఏర్పాటు చేస్తున్నాను. కాబట్టి నేను ఏ పనినైతే ప్రవక్తలకు అప్పచెప్పినానో ఆ పని నాది అని మీరు కూడా చేయండి. అల్లాహ్ తఆలా ఈ యొక్క పనిని మనకు అప్పచెప్పినాడు. అల్లాహ్ తఆలా మనందరికీ విన్నదానికంటే ఎక్కువ ఆచరించే భాగ్యమును ప్రసాదించుగాక, అమలు చేసే శక్తిని ప్రసాదించుగాక. వాఖిరు దావా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.